vadapalli మొదటి వారం నా ఎక్స్పీరియన్స్ని ఈ షార్ట్లో చెప్పబోతున్నాను. ఈ స్వామి 7 వారాల వెంకన్నగా బాగా ప్రసిద్ధి చెందారు. అలాగే ఎర్రచందన స్వరూపుడుగా కూడా బాగా ప్రసిద్ధి. ఇంట్లో మేము తెల్లవారుజామున 3 గంటలకు బయలుదేరాము. ఇక్కడికి వచ్చేసరికి 5 అయిందండి. 200 రూపీస్ టోకెన్ తీసుకొని లైన్లో నించున్నాం. బయటకు వచ్చేసరికి కరెక్ట్గా మాకు 8:30 అయింది. లడ్డూ ప్రసాదం మామూలుగా ఇంటికి తీసుకొచ్చి మూల పెట్టి అప్పుడు తినండి. నాకు తెలియక నేను ఫస్ట్ వారం తిన్నాను. అక్కడికి మేము కొన్ని ఫ్రూట్స్ పట్టుకెళ్ళాము, అది తినేసి ఇంకా బయలుదేరిపోయాం. మొదటిసారి నేను చూడడానికి వెళ్ళినప్పుడైతే దర్శనానికి చాలా టైం పట్టేసింది. ఈసారి నాకు త్వరగానే దర్శనం అయిందని చెప్పొచ్చు. ఈ విధంగా మొదటి వారం విజయవంతంగా కంప్లీట్ చేసుకున్నాను.
ఇక రెండవ వారం విషయానికి వచ్చేసరికి
ఎంత త్వరగా గుడికి చేరుకుంటే అంత త్వరగా దర్శనం అవుతుందని మొదటి వారం దర్శనం అయిన తర్వాత తెలుసుకున్నాను. ఈసారి మరికొంచెం ముందుగా స్టార్ట్ అయ్యానండి 2:30కి. ఈసారి 8 కల్లా దర్శనం అయిపోయింది. నేను తెలుసుకున్నది ఏంటి అంటే ముందుగా బయలుదేరితే ముందుగా దర్శనం అయిపోతుంది. కాబట్టి మీరు కూడా ఎంత త్వరగా గుడికి చేరుకుంటే అంతే త్వరగా దర్శనం అవుతుంది. ఇప్పుడే సూర్యోదయం అయింది. ఎండ చూశారు కదా ఎలా వచ్చేసిందో, సమ్మర్ కాబట్టి దర్శనం అయిపోయిందండి. లైన్లో గంటల తరబడి నించున్న కష్టమంతా దర్శనం అవగానే పోతుందండి. అంత సంతోషం అనిపిస్తుంది. ఇదండి రెండో వారం ఎక్స్పీరియన్స్.
మళ్ళీ మూడో వారం కలుద్దాం.
2 వారాల ఎక్స్పీరియన్స్తో మూడో వారం దర్శనం ప్లాన్ మాత్రం మాది చాలా పర్ఫెక్ట్గా జరిగిందండి. ఈసారి మేము దంపతుల ఆశీర్వాదం టికెట్ అది 1116 అనమాట, అది తీసుకున్నాం. కేవలం 20 మినిట్స్లో మాకు దర్శనం అయిపోయింది. చాలా బాగా దర్శనం అయింది, చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత మాకు పూజలో కూర్చునే అవకాశం కూడా కల్పించారు. ఆ గర్భగుడి ముందే కూర్చోబెట్టి వాళ్ళే ప్రసాదం, పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక జాకెట్ ముక్క ఇవన్నీ కూడా ప్యాక్ చేసి ఒక జూట్ బ్యాగ్లో పెట్టించారండి. లైన్లో ఎక్కువసేపు నిలబడలేని వాళ్ళు, అనారోగ్యంగా ఉన్న వాళ్ళు ఈ టికెట్ ఖచ్చితంగా తీసుకొని దర్శనం చేసుకుంటే కొంచెం కూడా మనకి ఎటువంటి అలసట అనిపించదండి. ఈ టికెట్ మీద ఇద్దరు వెళ్ళొచ్చు. ముందు రోజు కళ్యాణం జరగడం వల్ల అక్కడ రోడ్స్ అన్నీ కూడా బ్లాక్ చేసేసారండి. దగ్గర దగ్గర ఒక 2 కిలోమీటర్స్ దూరంలో ఆపేశారు. అక్కడ కొంచెం ఇబ్బంది అనిపించింది, కానీ మాకు దర్శనం అయ్యేసరికి 6:30 మాత్రమే అయింది. నాలుగో వారం vadapalli ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ఈ వారం మేము కొంచెం లేట్గా వెళ్ళాము. ఎందుకంటే దంపతుల ఆశీర్వాదం టికెట్ తీసుకుని వెళ్ళొచ్చులే అని కొంచెం లేట్గా వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి 7:30 అయింది. ఎప్పుడు లాగానే వెళ్ళేసరికి ఫుల్ క్రౌడ్ ఉన్నారు, వేల సంఖ్యలో భక్తులు ఉన్నారు. మేము ఈ టికెట్ తీసుకొని దర్శనం వితిన్ 5 మినిట్స్లో చేసుకొని పూజలో కూర్చున్నాం. ఆ టికెట్ తీసుకున్న వాళ్ళకి పూజ చేస్తారు సపరేట్. ఈ పూజ చేయించుకున్న వాళ్ళకి జూట్ బ్యాగ్ ఒకటి ఇస్తారండి. అందులో గంటల పంచాంగం, 2 లడ్డూలు, పసుపు కుంకుమ, జాకెట్ ముక్క, మగవారికి మెడలో కండువా వేస్తారు. ఈ గుళ్ళో 7 ప్రదక్షిణాలు చేసి 7 కాయిన్స్ వేసి దర్శనం చేసుకోవడం ఆనవాయితీ. ఇక్కడ దర్శనం అవ్వగానే పక్కనే శివాలయం ఉంటుందండి, అక్కడ దర్శనం కూడా చేసుకోవాలి. ఇక ప్రదక్షిణాల విషయానికి వస్తే గుంపులు గుంపులుగా చేస్తూ ఉంటారండి. డీహైడ్రేట్ అవ్వకుండా ఈ సమ్మర్ లో ఎస్పెషల్లీ అప్పుడప్పుడు వాటర్ తీసుకుంటూ ఉండాలండి. ఈ వారం నేను గమనించింది ఏంటి అంటే 11 దాటిన తర్వాత భక్తుల రద్దీ తగ్గుతుందండి. ఇదండి నాలుగో వారం ఎక్స్పీరియన్స్.
ఐదో వారం మళ్ళీ కలుద్దాం.
vadapalli ఐదో వారం దర్శనం ఈసారి అద్భుతంగా జరిగిందండి.
మేము వెళ్ళేటప్పుడు వాతావరణం సడన్గా మారిపోయి చినుకులు రావడం స్టార్ట్ అయింది. ఈ దంపతుల ఆశీర్వాదం టికెట్ ఉంటుంది కదండి, అది దంపతులు మాత్రమే కాదు, ఎవరైనా ఇద్దరు వెళ్ళొచ్చు. ఈసారి నేను మా కజిన్తో వెళ్ళానండి. దర్శనం చాలా ఫాస్ట్గా అయిపోయింది, 2 minutes పట్టింది అంతే. ఇంతకుముందు మీకు చెప్పాను కదండి, పూజ చేసిన తర్వాత వాళ్ళు ఒక జూట్ బ్యాగ్ ఇస్తారు, అందులో ప్రసాదం ఇంకా కండువా అన్ని పెట్టి ఇస్తారు. టికెట్ గురించి చాలా మంది అడుగుతున్నారండి. ఆన్లైన్లో తీసుకోవచ్చు, అక్కడ కూడా తీసుకోవచ్చు. ఆఫీసు ఎంట్రన్స్లో ఉంటుందండి. మేము ఎప్పుడు కూడా అక్కడే తీసుకుంటాం అనమాట. ఇంకా దర్శనం అయిపోయాక బయలుదేరిపోయాం. వాతావరణం అయితే ఇంకా చల్లగానే ఉంది. తెల్లవారుజామున 2:30కి బయలుదేరిన నేను ఇంటికి వచ్చేసరికి 12 అయిందండి. ఇదండి 5వ వారం సక్సెస్ఫుల్గా నాకు జరిగింది.
స్వామివారిని దర్శించుకోవడానికి 6వ వారం బయలుదేరాను. వాతావరణం అయితే చల్లగా ఉంది. వర్షం పడేలాగా అనిపించింది ఇంటి దగ్గర. అక్కడికి వెళ్ళేసరికి వర్షం ఏమీ లేదు, కానీ వాతావరణం చల్లగా ఉందన్నమాట. ఎప్పుడులాగానే టికెట్ తీసేసుకొని అక్కడ దీపారాధన అది ముగించుకొని ప్రదక్షిణాలు ముగించుకొని దర్శనానికి వెళ్ళిపోయాను. దర్శనం అయిన తర్వాత ఏదో సాధించినంత ఆనందంగా గర్వంగా అనిపిస్తుందండి. ప్రతిసారి నాకు అదే ఫీలింగ్ అనమాట. దర్శనం చేసుకున్న తర్వాత ప్రతి వారం పులిహోర ప్రసాదం తిందాము అనుకుంటాను. ఆ లైన్ చూసి భయపడి వెళ్ళేదాన్ని కాదు, కానీ ఈసారి వెళ్ళడం జరిగింది. పులిహోర ప్రసాదం అయితే అదిరిపోయిందండి, చాలా టేస్టీగా ఉంది. ఇక అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వచ్చేసాం. ఈరోజు 7వ వారం అండి. ఇక లాస్ట్ వారంకి వచ్చేసాను. చాలా సంతోషం ఒక పక్కన ఉంది, ఒక పక్క ప్రతి వారం ఇలా వచ్చి దర్శనం చేసుకునేదాన్ని అనే బాధ కూడా ఉంది. అంటే 7 వారాలు అయిపోతున్నాయి అనే బాధ. దీపారాధన ముగించుకొని ప్రదక్షిణాలు కూడా చేసిన తర్వాత దర్శనానికి వెళ్ళిపోయాను. ఎప్పుడులాగే ఇక సాటర్డే అంటేనే బాగా ఎక్కువ మంది భక్తులు ఉంటారని మీకు తెలిసిందే కదా. అదేవిధంగా ఈ వారం కూడా కొన్ని వేల సంఖ్యలో భక్తులు ఉన్నారు. చక్కగా దర్శనం చేసుకొని అక్కడ ఇచ్చిన ప్రసాదం అది ఇస్తారు కదా జూట్ బ్యాగ్తో, అది తీసేసుకొని ఇంకా అక్కడి నుంచి వచ్చేసాము. పులిహోర ప్రసాదం కూడా పెడతారండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు వెళ్ళినప్పుడు పులిహోర ప్రసాదం మాత్రం మిస్ అవ్వద్దు. సో ఇదండి లాస్ట్ వారం. నెక్స్ట్ అష్టోత్తరంకి వెళ్ళాలి. అష్టోత్తరం టికెట్ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. 7 వారాలు ముగించుకొని అష్టోత్తరం టికెట్ బుక్ చేయించుకొని ఇప్పుడు అష్టోత్తర పూజకు వస్తున్నామండి. ఈ అష్టోత్తరం టికెట్ ఆన్లైన్లో బుక్ చేయించుకోవాలండి. టికెట్ 150 రూపీస్ అండి. వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డ్ పట్టుకొని వెళ్తే వాళ్ళు బుక్ చేసేస్తారు. ఇక పూజా సామాగ్రి అక్కడే తీసుకోవచ్చు. ఈ టికెట్ బుక్ చేసుకునేటప్పుడు మనం ఏ రోజు బుక్ చేసుకోవాలి చెప్తే వాళ్ళు బుక్ చేస్తారు. టైం కూడా మనం చెప్పుకోవాలన్నమాట. 6 to 7 ఒక టైమింగ్ ఉంది, 7 to 8 కూడా ఉంది. మేమైతే 6 to 7 book చేయించుకున్నాము. శనివారం కాకుండా నార్మల్ డేస్లో ఈ పూజ జరుగుతుంది కాబట్టి అసలు భక్తుల రద్దీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి వెయిటింగ్ అనేది చాలా తక్కువ అని చెప్పొచ్చు. అసలు శనివారం అయితే ఇవన్నీ కూడా నిండిపోయి ఉంటాయండి. ఈ బ్లాక్స్ అన్నీ కూడా వేల సంఖ్యలో భక్తులు వస్తారు. ఇప్పుడు చూసారా ఖాళీగా ఎలా కనిపిస్తుందో. అక్కడ ప్రసాదం తినేసి మేము అక్కడి నుంచి బయలుదేరిపోయాం.